నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారి మొంథా తుఫాన్గా బలపడుతుండటంతో వాతావరణ శాఖ తిరుపతి జిల్లాకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. తుఫాను ప్రభావంతో ఎడతెరిపి లేకుండా వర్షం పడుతుండడం, అంతకంతకు ఎదురుగాలుల తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో ప్రజలందరూ ఇంటి వద్దే ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. స్కూల్స్, కాలేజీలకు సెలవు ప్రకటించారు. ఇక కాకినాడ వద్ద తుఫాన్ తీరం దాటే వరకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణ రెడ్డి అందిస్తారు.
పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం క్రమంగా వాయుగుండంగా మారడంతో తుఫానుగా రూపాంతరం చెందింది. ఈ తుఫానికి ముంతా తుఫానుగా నామకరణం చేశారు. ఈ తుఫాన్ యొక్క తీవ్రత ఎక్కువగా ఉంటున్న నేపథ్యంలోనే రాష్ట్రంలోని విపత్తుల నిర్వహణ శాఖ కూడా అప్రమత్తమైంది. దీనికి సంబంధించి వాతావరణ శాఖ కూడా కొన్ని హెచ్చరికలు కూడా జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే తిరుపతి, చిత్తూరు జిల్లాను కూడా రెడ్ అలర్ట్ కూడా ప్రకటించారు. తుఫాన్ తీవ్రత అంటే తీరం దాటే సమయంలో మరింత ఎక్కువగా ఉంటుందని హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటికే దీనికి సంబంధించి ఆయా జిల్లాల కలెక్టర్లు కూడా సంబంధిత అధికారులతో కూడా సమీక్షా సమావేశాలు నిర్వహించి ఎప్పటికప్పుడు ఈ యొక్క తుఫాను పరిస్థితిని పూర్తిగా తెలుసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. అదేవిధంగా జిల్లాలోని పోలీసు, రెవెన్యూ, అలాగే వైద్య ఆరోగ్య శాఖ, అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్లు, హెల్త్ అందరినీ కూడా అప్రమత్తం చేసి ఎప్పటికప్పుడు ఈ యొక్క తుఫాను యొక్క తీవ్రతను తెలుసుకునే విధంగా కూడా ప్రజలను అప్రమత్తం చేసే విధంగా కూడా చర్యలు చేపడుతున్నారు. ఇందులో భాగంగానే తిరుపతికి సంబంధించి మొత్తం 50 డివిజన్లు ఉండగా 50 డివిజన్లలో లోతట్టు ప్రాంతాలను గుర్తించి ఆయా ప్రాంతాలకు సమీపంలో కూడా ఈ యొక్క పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. అంటే తిరుపతిలో మొత్తం 11 పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు వాటిని మానిటరింగ్ చేసేదానికి కూడా కొంతమంది అధికారులను కూడా ప్రత్యేకంగా నియమించడం జరిగింది. అదేవిధంగా హెల్ప్ లైన్ డెస్క్ను కూడా ఏర్పాటు చేశారు. నిరంతరం ఒక ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కూడా కొంతమంది సిబ్బందిని కూడా అందుకోసం కేటాయించడం కూడా జరిగింది. ప్రత్యేకంగా అంటే ఈ యొక్క తుఫాను నేపథ్యంలో యొక్క ప్రజలు ఎవరు బయటకు రాకుండా ఇంటి పట్టునే ఉండాలని చెప్పి కూడా సూచించడం జరిగింది. అదేవిధంగా ప్రజలకు అవసరమైన నిత్యావసర సరుకులను కూడా కొంత వారి వద్ద ఉంచుకోవాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఆహారము, అలాగే బిస్కెట్లు, త్రాగునీరు, కొన్ని మందులను కూడా ఈ యొక్క పునరావాస కేంద్రాల్లో కూడా అందుబాటులో ఉంచడం కూడా జరిగింది. చిత్తూరు జిల్లాలో గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు యొక్క వాగులు, వంకలు, ప్రాజెక్టులు, అదేవిధంగా రిజర్వాయర్లు, డ్యాములు కూడా ఈ యొక్క జలకలను సంతరించుకున్నాయి. పూర్తిగా ఇప్పటికే మల్లెమడుగు ప్రాజెక్టులో కూడా యొక్క డ్యాము నిండిపోవడంతో కూడా ఆ గేట్లను కూడా ఎత్తి ఆ నీటిని కూడా బయటికి వదలడం కూడా జరిగింది. అలాగే కాలంగి, ఆర్ఎన్ఆర్ వంటి ఎన్టీఆర్ జలాశయాలు, కళ్యాణి డ్యామ్ వంటి జలాశయాలను కూడా ఎప్పటికప్పుడు ఇక ఇరిగేషన్ అధికారులు కూడా పూర్తిగా ఆ యొక్క పరిస్థితిని సమీక్షిస్తున్నారు. అదేవిధంగా లోతట్టు ప్రాంతాలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఈ యొక్క తుఫాను పట్ల ఏదైనా ఇబ్బందులు ఎదురైతే వెంటనే హెల్ప్ లైన్ డెస్క్ కూడా చెప్పాలని చెప్పి కూడా కలెక్టర్ అదేవిధంగా కమిషనర్ కూడా ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఏదైతే ఈ యొక్క వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయో ఆ ప్రాంతాల్లో కూడా సూచిక బోర్డులు ఏర్పాటు చేశారు. అదేవిధంగా వాటిని దాటే ప్రయత్నం చేయొద్దని చెప్పి కూడా హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఈ యొక్క సుమారు అంటే ఈ యొక్క తుఫాను తీరం దాటే సమయంలో 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వీసే పరిస్థితి కూడా కనిపిస్తుందని చెప్పి కూడా ఈ యొక్క అధికారులు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క వర్షం పడే సమయంలో చెట్లు పురావస్తు అంటే పాత శిథిలావస్థకు చేరిన భవనాల వద్ద అలాగే సెల్ ఫోన్ టవర్ల కింద ఉండొద్దని కూడా హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే గంటకి ఇప్పటికే అంటే ఈ తుఫాను 6 గంటల సమయంలో 17 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఇప్పటికే కాకినాడకు 270 కిలోమీటర్లు, అదేవిధంగా వైజాగ్కి 320 కిలోమీటర్ల దూరంలో కూడా ఈ తుఫాను కేంద్రీకృతమైనట్లు కూడా తెలుస్తుంది. అంటే ఈరోజు అర్ధరాత్రికి కానీ రేపు ఉదయానికి కానీ ఈ యొక్క ముంతా తుఫాను కూడా తీరం దాటే అవకాశం ఉందని, రేపు మధ్యాహ్నం వరకు ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా వాతావరణ శాఖ కూడా హెచ్చరికలు జారీ చేసింది. అంటే పూర్తిగా ఈ యొక్క తుఫాన్ను సమర్థవంతంగా ఎదుర్కొనే విధంగా కూడా జిల్లా యంత్రాంగం సమాయత్తమైనట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క ముంతా తుఫాను నేపథ్యంలోనే ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలలు కూడా సెలవు ప్రకటించిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా మనం చూస్తున్న విజువల్స్లో కూడా రోడ్డు కూడా పూర్తిగా నిర్మానుష్యంగా మారిన పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం నుంచి ఈ యొక్క వర్షం తీవ్రత ఎక్కువగా ఉన్న నేపథ్యంలో కూడా పూర్తిగా జన జీవనం కూడా స్తంభించినట్లు కూడా తెలుస్తుంది. కెమెరామెన్ రమణతో నారాయణ, Raj News, Tirupati.